Hello friends, welcome to soujanyakiran vlogs. మీరు చూస్తున్నది శ్రీ రాఘవేంద్ర మఠం అండి, బర్కత్పురలో ఉంది. మేము ఆగస్టు పంతొమ్మిదో తారీఖు మా అత్తయ్య గారి మూడవ సంవత్సరం ఆబ్దికంకి ఈ రాఘవేంద్ర మఠంకి వచ్చామండి. ఈ మఠంలో, రాఘవేంద్ర స్వామి మఠంలో ఈ masikalu, సంవత్సరికాలు, ఆబ్దికాలు ప్రతిరోజు నిర్వహించబడతాయి. చాలా కన్వీనియంట్ కన్వీనియంట్గా ఉంటుంది. ఇంట్లో వీలు కాని పక్షంలో ఇటువంటి ఈ మఠంలో ఈ ఆబ్దికాలు, masikalu, సంవత్సరికాలు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని ఈ వీడియో షూట్ చేశాను.
చిల్లర చిల్లర దుప్పలు ఒకదానికి పెట్టుకోండి, రెండు దప్పలు పెట్టుకోండి, దుప్పలు చేతితో పట్టుకోండి, నిలబడుకోండి. రెండు దుప్పలు జోడించుకొని నిలబడుకొని మూడు ప్రదక్షిణాలు చేయండి, మూడు చుట్టూ తిరగండి. ఓం
బర్కత్పురలోని శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం చాలా పెద్ద మఠం అండి. హైదరాబాద్లో రాఘవేంద్ర స్వామి మఠంలో చాలా పెద్ద మఠం ఇదేను. ఇక్కడ రెగ్యులర్గా ఎక్కువ మంది వస్తుంటారండి. కానీ మేము ఆగస్టు పంతొమ్మిది కార్తీక పౌర్ణమి రోజు ఎక్కువగా బుక్ చేసుకోలేదు. ఈ ఆబ్దికాలు, masikalu ఎక్కువ బుక్ చేసుకోలేదు. ఎందుకంటే తర్వాత రోజు నుంచి రాఘవేంద్ర స్వామికి ఆరాధన ఉత్సవాలు మొదలవుతున్నాయి. అందుకని అనుకోకుండా తక్కువ బుక్ చేసుకున్నారు. అందులో మేము బుక్ చేసుకున్నాము. ఇదే విధంగా బర్కత్పురలో కాకుండా రాఘవేంద్ర స్వామి మఠాలు అల్కాపురి, Ramanthapur చాలా దగ్గరలో కూడా ఈ రాఘవేంద్ర స్వామి మఠాలు ఉంటాయండి. ఈ మఠాల్లో కూడా ఈ masikalu, సంవత్సరికాలు, ఆబ్దికాలు చాలా తక్కువ ధరతోనే ఈజీగా చేస్తారు. ఒకవేళ ఇంట్లో కర్త లేని వాళ్ళు కూడా వీళ్ళే కర్తగా ప్రొవైడ్ చేస్తారు. భోజనం కూడా ఈ క్రతువు అయిపోయిన తర్వాత భోజనాలు కూడా ఏర్పాటు చేస్తారండి. ఈ క్రతువుకి సుమారు ఐదు వందల రూపాయల దాకా వాళ్ళు తీసుకుంటారు. ఈ మఠం యొక్క ఫోన్ నెంబరు మీకు పైన డిస్ప్లే అవుతుంది. ఆ డిస్ప్లేకి మీరు ఫోన్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు అవసరమైనప్పుడు.
గ్లాస్ చేతితో పట్టుకోండి. కృష్ణార్పణమస్తు చెప్పండి. జనార్దన వాసుదేవ గోవింద గోవింద. అమృతమస్తో గోవింద స్వాహ. ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, ప్రాణాయ స్వాహ. కూర్చోండి. ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదాన సమాన నమః. కూర్చుని ఆ పక్క ఈ పక్క నీళ్ళు చల్లండి. ఇద్దరు ప్రాణ
ఈ బర్కత్పురలోని రాఘవేంద్ర స్వామి మఠం లొకేషన్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీకు ఖచ్చితంగా మీకు ఏదైనా అవసరమైనప్పుడు ఈ మ్యాప్ ద్వారా మీరు ఈ బర్కత్పురలో రాఘవేంద్ర స్వామి మఠం చేరుకోవచ్చు. మీకు ఏదైనా అవసరమైతే ఈ మఠంలో ఈ క్రతువులు బుక్ చేసుకోవచ్చు. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములండి. మా వీడియోస్ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ప్రాణం భక్ష్యం భక్షేతి. నెయ్యి అంటే తర్వాత మూడు తినడానికి నెయ్యి. యజమానస్య మాతృ స్వాహ ప్రింక్షేతి తజ్జలం. నెయ్యి నెయ్యి తాకియండి. ఏ తత్వాసో వాసత్వం దారాయకుడు సవిం చేసుకోండి.
ఒక దర్భ ముక్క పెట్టండి మధ్య పిండం పైన ఒక దర్భ. ఏ తద్వాసో వాసత్వం పురవంశ కృతజ్ఞం తవ్వేన అర్షణం వయసు పిండకి పూజ మాడు. పసుపు ముక్క వేయండి పిండం పైన. ఆకు దగ్గర పెట్టుకోండి. అవి రెండు కూడా పెట్టేసి పెట్టేసి ఆకు ఇటు తిప్పండి. ఆ పక్క ఈ పక్క కూర్చంతో నీళ్ళు చల్లండి.
కుంకుమ పెట్టుకోండి.
పిండాల పైన నీళ్ళు చల్లండి. కూర్చంతో విష్ణుపాద పైన నీళ్ళు చల్లండి. శాంతి పుష్టి తుష్టి చేస్తూ కూర్చోమని ఇప్పేసేయండి. ముడి తీసి కట్టలు వేసేయండి. శ్రాద్ధ ఇది శ్రాద్ధ.
నేను పన్నెండుకి వచ్చాను.
ఇది
ఇది కూడా అయిపోయింది.